హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మొక్క మీకు అందరికీ పరిచయమైన మొక్కేనండి, నేరేడు మొక్క. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదండి. కొన్ని ఏరియాల్లో గిన్నె చెట్టు, కొన్ని ఏరియాల్లో జిన్నె చెట్టు అని పిలుస్తారు కదండి. ఇప్పుడు మనం ఈ మొక్క యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. ఈ మొక్క ఔషధంగా చాలా బాగా పనిచేస్తుందండి. మనము కాయలు తింటాం కదండి, ఆ కాయలు వాళ్ళు తింటే మంచిది అని తింటాము. కాకపోతే అది ఏ విధంగా మంచి అనేది ఇప్పుడు నేను చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. కాయలు తినడం వల్ల అండి మనకి తెలిసి తెలియక మనం ఫుడ్ తీసుకున్నప్పుడు అందులో ఏమైనా వెంట్రుకలు వెళ్ళాయి అనుకోండి, ఆ వెంట్రుకల్ని ఈ యొక్క గిన్నెకాయలు మూలాన మనం తిన్న వాటి వల్ల అండి మొత్తం ఆ జుట్టు అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ అయిపోతుందండి. అది మంచి ప్రయోజనం అండి. అందుకనే కంపల్సరీ తినాలి అంటారండి. అందులో షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి ఇది తినడం వల్ల. తర్వాత ఈ విత్తనాలను కూడా పౌడర్ చేసుకొని వాడతారండి. కాకపోతే నేను చెప్పేది మెయిన్ ప్రాబ్లం అండి, ఇది నోటిపోత వచ్చినప్పుడు నోట్లో కురుపులు అవుతాయి కదండి. కొంచెం కొంతమందికి నాలుక పగిలినట్లు అవుతూ ఉంటే ఫుడ్ తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుందండి, తినలేరు కూడా. అటువంటప్పుడు అండి కంగారు పడకుండా ఇవి ఈ చెట్టు యొక్క లేత చిగుర్లు ఉంటాయి కదండి, ఇలా చిగుర్లు ఉంటాయి కదండి, ఈ మనకి అందరికీ రోడ్డెమ్మటి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటాయండి నేరేడు మొక్కలు. ఈ చిగుర్లని ఒక 2-3 చిగుర్లు తీసుకొనండి, బుగ్గన పెట్టేసుకొని చక్కగా నములుతూ ఆ వాటర్ని మొత్తం అండి పుక్కిడి పట్టేసేయాలండి. పట్టి కొద్దిసేపు ఉంచేయాలి. అలా పుక్కిడ పెట్టి అటు ఇటు అటు ఇటు కొద్దిసేపు ఉంచేస్తేనండి నాలుక మీద ఉన్న యొక్క బ్యాక్టీరియా మొత్తం ఆ వాటర్ ద్వారా మనకి బయటికి పోతుందండి. అప్పుడు మనకి చాలా చక్కగా నాలుక మొత్తం పగలడం లాంటివి తగ్గిపోతుందండి. నోట్లో కురుపులున్నా తగ్గిపోతాయండి. ఇది ప్రాక్టికల్గా చేసి చూసింది అనండి. దీనివల్ల నష్టమేమీ లేదండి తినడం మూలాన. ఆకులు కాకపోతే ఆ వాటర్ని పుక్కిలి పట్టిన తర్వాత బయటకు ఊసేయడం మంచిదండి. అవి కడుపులోకి తీసుకోవద్దు. ఎందుకంటే ఒకలాంటి బ్యాక్టీరియా అనేది పగిలినప్పుడు మన నాలుక మీద చేరిపోతుందండి. ఈ మామూలుగా నోటిపూతకి అట్లా ఒక బ్యాక్టీరియా ఉంటుంది కదండి, అలాంటి బ్యాక్టీరియాని బయటికి పంపించాలి అంటే అండి ఆ పుక్కిటి పట్టిన వాటర్ని మొత్తము మనము బయటికి ఊసేయాలండి. ఊసేసి తర్వాత నోరు శుభ్రం చేసుకుంటే చాలా బాగా తగ్గిపోతుందండి. కాకపోతే ఒకసారే చేస్తే తగ్గదండి, ఒక 2-3 రోజులు వరుసగా చేయాలండి. కాకపోతే దీనికి ఏ టైము అనేది ఏమీ లేదండి, మనం ఏ టైంలోనైనా యూజ్ చేసుకోవచ్చండి.
అన్నం తిన్న తర్వాత, తినకముందా అలాంటిది ఏమీ లేదండి. కాకపోతే నోటిపోత వచ్చి నోట్లో పుండ్లు అయినప్పుడు అండి, అవి వేడికి కురుపులు అవుతాయి కదండి, ఏమంటారు నంజుపొక్కులు అని అంటారు కదండి. అలాంటివి అయినప్పుడు ఆ బాధ చాలా బాధగా ఉంటుందండి. హాస్పిటల్కి వెళ్ళే పని ఉండదండి. మనం హాస్పిటల్కి వెళ్తే అండి టాబ్లెట్స్ ఇస్తారు, తర్వాత ఏదో జెల్ లాంటిది ఇస్తున్నారండి. ఈ మధ్య చూశాను నేను ఒకళ్ళ దగ్గర. ఇది దేనికి అని అంటే నోటిపూతకి ఇట్లా రాసుకోమన్నారు అన్నారు. కానీ మనం కంఫర్ట్గా ఫీల్ అవ్వలేమండి అది రాసుకున్న తర్వాత. కానీ ఇదనుకోండి అసలు మనకి ఎలాంటి ఫీలింగ్ ఉండదండి. చక్కగా నమిలేసి బుగ్గన పెట్టేసుకుని ఆ వాటర్ బాగా వస్తాయండి. నమిలినప్పుడు వాటర్ ఎక్కువ వస్తాయి. ఆ వాటర్ని మొత్తం కొద్దిసేపు మన మౌత్లోనే పుక్కిలించినట్టు అటు ఇటు అటు ఇటు తిప్పేసి కాసేపు ఉంచి ఊసేస్తే అండి అసలు చాలా బాగా పనిచేస్తుందండి. చక్కటి ఔషధం అండి. ఇంత క్రితము మనకి ఇన్ని రకాల మందులు ఎక్కడున్నాయండి? మన పూర్వీకులు, మన పెద్దవారు మొత్తం ఇలాంటి చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలతోనే వారికి వచ్చిన వాటిని క్లియర్ చేసుకునేవాళ్ళండి. మనమే ఇప్పుడు అవన్నీ తెలుసుకోలేక హాస్పిటల్స్ అమ్మటి పరిగెడుతున్నామండి. కానీ తెలుసుకుంటే చాలా మంచిదండి. ఈ మొక్కలు ఎక్కడంటే అక్కడే కనిపిస్తూనే ఉంటాయండి. లేదు అనుకుంటే అండి ఒక చిన్న మొక్క తీసుకొచ్చి మనం ఆకుల కోసమేనండి, కాయలు రావు, చిన్న చిన్న కుండీలలో పెంచుకోవచ్చండి. మరి పెద్ద కుండీ అంటే కాయలు కూడా వస్తాయి కానండి, ప్లేస్ లేని వాళ్ళు పెద్ద కుండీలు పెట్టుకోలేరు కదండి. ప్లేస్ ఉంటే కిందైనా పెంచుకోవచ్చు. కానీ చాలా బాగా పనిచేస్తుందండి. మీరందరూ తెలుసుకుంటారని, తెలియని వాళ్ళకి తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ముందు ముందు ఇంకా ఆరోగ్య ప్రయోజనాలున్న ఔషధ మొక్కల గురించి మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. నాకు తెలిసినవి మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటానండి. అంటే నాకు పూర్తిగా ప్రాక్టికల్గా నేను చూస్తేనే, చేసినా చూస్తేనే చెప్తానండి మీ అందరికీ, లేకపోతే చెప్పలేం కదండి. అది చేస్తే అలా ఉంటుంది, ఇది చేస్తే ఇలా ఉంటుంది అని చెప్తే దాని రిజల్ట్ రాకపోతే తర్వాత మీరు కూడా బాధపడతారు కదండి. కానీ ఇది రిజల్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ట్రై చేయండి. ఎప్పుడో ఒకసారి మనం లైఫ్లో అలాంటిది ఫేస్ చేస్తూనే ఉంటామండి. మనకెందుకులే అని చెప్పి వదిలేయకండి. ఒకటికి రెండు సార్లు వినండి, ప్రయత్నించండి. Okay friends, thank you, thank you all.